మన రాష్ట్రం ఈ రోజు
ఈ కార్యక్రమానికి మన పెద్దలు, గవర్నరు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇది ఒక ఎన్నికల ప్రచార కార్యక్రమం మాదిరిగా లేదు. ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచేటువంటి అభ్యర్థులు ఈరోజు మన రుద్రకోటలో విజయోత్సవ సభకి హాజరైనప్పుడు ఎట్లా మీరు ఆదరిస్తారో ఆ విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రుద్రకోట వాసులందరూ కూడా అక్కచెల్లెళ్ళకి, అన్నదమ్ములకి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలో కూడా ఎన్నో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొనున్నాం రుద్రకోట. కానీ ఈ విధంగా ఈ రోజు బ్రహ్మాండంగా YSRCP నాయకులు కార్యకర్తల యొక్క వాళ్ళ పర్యవేక్షణలో బ్రహ్మాండంగా జరిగినటువంటి ఈ రుద్రకోట ప్రచార కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా మర్చిపోలేమని చెప్పి కూడా ఆలస్యంగా వచ్చినా కూడా ఈరోజు అక్క చెల్లెలు అన్నదమ్ములు వైఎస్ఆర్ సోదరులు మూడోసారి ముచ్చటగా పోటీ చేస్తున్నటువంటి మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు పెద్దలు ఎంతో మంది మన రుద్రకోట గ్రామంలో అభిమానులు శ్రేయభిలాషులు ఉన్నటువంటి శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మీ బిఎంఆర్ అయినటువంటి నేను కూడా ఈరోజు మీ ముగ్గురు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు మా అందరూ కూడా చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ, పార్లమెంటు అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తు మీద వీళ్ళిద్దరిని కూడా మీరు అందరూ కూడా గెలిపిస్తారని ప్రార్థిస్తూ ఉన్నాం. జగనన్న ఇప్పటికి 5 సంవత్సరాలు 130 సార్లు బటన్ నొక్కి మన అక్క చెల్లెల ఖాతాలో కానీ, రైతుల ఖాతాలో కానీ, పేదల ఖాతాలో కానీ కొన్ని లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్ గా బ్యాంక్ ఖాతాలో జమ చేసినటువంటి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుని ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉన్నారని తెలియజేసుకుంటూ, ఆయన 130 సార్లు బటన్ నొక్కితే రేపు 13వ తారీఖున కేవలం 2 బటన్లు మాత్రమే మనం, ఒకటి ఎమ్మెల్యే బటను, ఒకటి ఎంపీ బటన్ ఫ్యాన్ గుర్తు మీద నొక్కి జగనన్నకి మనం కానుక అందజేయాలని చెప్పి కూడా ఇక్కడ ఉండేటువంటి అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నటువంటి ఒక పెద్ద గ్రామం మన జగనన్న నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా పేదలు అన్నటువంటి ఏ ముఖ్యమంత్రి గత చరిత్రలో భారతదేశంలో ఎక్కడా లేకపోయినా ఈ రోజు గర్వంగా చెప్పుకున్నాడు. నిన్నే చూడండి, ఒక బీసీని ఈ రోజు పెద్దల సభ ఉదయగిరిలో నామినేషన్లు అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు వేస్తున్నటువంటి కారణంగా రాలేకపోయారని చెప్పి కూడా ఆయన చింతిస్తూ మీ అందరూ కూడా ఆయన విన్నపంగా ఆయన గెలిపించాలని ప్రార్థిస్తూ కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ఈ రుద్రకోటకి మేము 2 కోట్ల రూపాయలతో ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకార విష్ణువర్ధన్ గారి యొక్క కోరిక మేరకు మేము ఇప్పుడు చెప్పకూడదు, తర్వాత చెప్తాం. కాబట్టి రుద్రకోట కొంచెం వెనకబడ్డ ప్రాంతం, ఇక్కడికి ఎక్కువ ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో అభివృద్ధి చేస్తాం. దానికోసమే అందరం కూడా కలిసి కట్టుగా ఇక్కడ ప్రచార కార్యక్రమం వచ్చేదానికి అర్థమే లేదని కూడా తెలియజేసుకుంటూ, ఎంత సభాకాయంతో అన్నిటికంటే మించి మీ ప్రేమాభిమానాలతో ఈ రోజు మమ్మల్ని ఆహ్వానించి ఆశీర్వదించిన దానికి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, వైఎస్.
నమస్కారాలు.
ఎలక్షన్ అంటే పండగ. పండగ ఎందుకంటారో చెప్తారా? మన సంపాదించుకున్న సంపాదించుకున్న అభివృద్ధి, మన కుటుంబానికి, మన మన సంక్షేమ కార్యక్రమాలు ఆలోచన ప్రారంభమవుతాయి. అయితే ఆ పండుగ ఎలా వస్తుందో చెప్తారా? మన మంచి కోసం, మన క్షేమం కోరి, మన ఊరు అభివృద్ధి గురించి ఆలోచిస్తే, మన నాయకులు మనకు అందుబాటులో ఉన్నప్పుడు మాత్రమే పండుగ, లేకపోతే పండగ. పండగ చేసుకునే అవకాశం కేవలం బిఎన్ఆర్ ప్రకాష్ మాత్రమే ఉంటుంది. గత 5 సంవత్సరాలుగా మన ఆంధ్రప్రదేశాన్ని అభివృద్ధి నడిపిస్తున్న మన యువ నాయకుడు, యువ నాయకుడు, కొడుకు పంపించిన మన బిఎన్ఆర్ ప్రకాష్ అందరికీ మన గ్రామం తరఫున ప్రత్యేక మన ఊరి భవిష్యత్తు ఉన్న విషయాన్ని మర్చిపోతుంది. మనమందరం మన ఎమ్మెల్యే గారికి ఓటు వేసి గెలిపించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే మన ఊరికి సాగునీరు తెచ్చిన కార్యసాధకుడు ప్రతాప్ కుమార్ రెడ్డి సార్. 10 కిలోమీటర్ల తిరిగి రావడానికి ఇబ్బంది పడుతున్న రైతు కూలీలు కూలి విద్యార్థులు వాగు దగ్గర నిర్మించిన వ్యక్తి మన ప్రతాప్ కుమార్ రెడ్డి సార్. మన ఊర్లో చాలా ఉన్నాయి. బడికి గుడికి మధ్య ఉన్న పూల చెట్లు, బడికి స్కూల్ ప్రక్కన ఆడుకోవడం వీటన్నిటిని మార్చి గ్రీనరీ మరియు ఏర్పడుతుందా? మన ఆశ దగ్గర నుండి ఊరి రాజారి వరకు సీసీ రోడ్డు నిర్మాణం, చెరువు నుంచి లింక్ రోడ్డు మాదిరిగా రుద్రకోటకి లింక్ రోడ్డు ఏర్పాటు చేస్తే అభివృద్ధి బస్సు సౌకర్యం దీనివల్ల విద్యార్థులకు, రైతులకు, ప్రతి ఒక్కరికి మెరుగైన అభివృద్ధి. మన కులం ఎన్నికల
ఎంతో ఉత్సాహంగా ఉన్నాయి. ఈరోజు శాసనసభకు పార్లమెంటుకు పోటీ చేస్తున్న ఈ రోజు ఏదో ఉత్సాహంగా చేస్తున్నాం.